సవాళ్ళు చేస్తున్నారు. చూడాలి ఇంకా వీటన్నిటినీ. ఎవరికి ఏదైనా సమస్య వస్తే ఏడు గంటల వాడికి మొక్కుంటారు, ఆయన దగ్గరే ఇవన్నీ వస్తే ఇంకా ఆయనే చూడాలి మరి.
సార్, ప్రభుత్వాల మెడపై కేంద్రం కత్తి.
ఇది మీకు తెలుసు కదా, బహుశా ఈ సమయంలోనే అమిత్ షా హోంమంత్రి బిల్ ప్రవేశపెడుతున్నారు.
అవును,
ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా నెల రోజులకు మించి ఐదేళ్ళు శిక్ష పడే కేసులో నెల రోజులకు మించి జైల్లో ఉంటే వాళ్ళు పదవి కోల్పోతారు. ఇది ఆ బిల్లు సారాంశం.
శిక్ష పడి
శిక్ష పడే సెక్షన్లో ఉంటే చాలాసార్లు అంతే కదా, మీ మీద పెట్టిన సెక్షన్ల ప్రకారం మీకు ఐదేళ్లకు మించి శిక్ష పడే అవకాశం ఉంటే అలాంటి కేసులో మీరు నెల రోజులకు మించి జైల్లో ఉంటే మీరు ఆటోమేటిక్గా పదవి కోల్పోతారు. ఇది ఒక విధంగా మెడ మీద కత్తి లాంటిదే ప్రభుత్వాలకు. ఎందుకంటే వర్మ త్రిశూల వ్యూహం అనేది ఒకటి వింటున్నాం మనం. అంటే సిబిఐని, ఆ తర్వాత ఈడీని, ఆ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని, ఈ మూడింటిని కూడా బీజేపీ వ్యతిరేకమైన లేదా బీజేపీతో లేని నాన్ బీజేపీ పార్టీస్ను లొంగ తీసుకోవడానికి ఇష్ట ప్రకారం దుర్వినియోగం చేస్తున్నారు. ఈ త్రిశూలాల్లాగా వీటిని ఉపయోగిస్తున్నారు. వాళ్ళే వెళ్ళి బీజేపీలో చేరితే వాషింగ్ పౌడర్ నిర్మాణి అదేమి లేకుండా పోతుంది. ఈ మాటలు మనం వింటున్నాం కదా. ఇప్పుడు మిమ్మల్ని నేను అరెస్ట్ చేసి ఏదో ఒక సెక్షన్లలో పెట్టి ఏదో ఒక కారణంలో నేను నెల రోజులు మిమ్మల్ని పెట్టాను అనుకోండి, లేదా కోర్టులకు సెలవులు ఉండవు, లేదా కోర్టులు జరగకో, వచ్చే వారానికి వాయిదా పడో, కోర్టుకు వెళ్ళాక ఎవరు శాసించలేరు కదా. ఏదైనా కోర్టు కనుక ఖచ్చితంగా ఒక తీర్పు చెప్పే వరకు ఒక వ్యక్తి దోష నిర్దోష ఎలా నిర్ణయిస్తామండి? పదమూడేళ్ళు జైళ్ళల్లో ఉండి కూడా నిర్దోషులుగా ఉండిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అవినీతి లేదని కాదు, అవినీతి చాలా ఉంది. ఈ కార్పొరేట్ అవినీతిని మీరు ప్రోత్సహించినంత వీళ్ళ. కానీ హఠాత్తుగా ఒక చట్టం తెచ్చి నెల రోజులు నేను ముందే పెద్ద సెక్షన్ పెడతాను, నేను ఏదో ఒక విధంగా నెల రోజుల పాటు బయటికి రాకుండా చూస్తాను, నీ పదవి పోతుందంటే ఇంక ఇంకా ప్రజాస్వామ్యము, ప్రజల ఎన్నిక అన్నదానికి అసలు విలువ ఏముంది? ఇంత హఠాత్తుగా దీన్ని తేవాల్సిన అవసరం ఏముంది? అది కూడా రేపు ఉపరాష్ట్రపతి ఎన్నికలు రాబోతున్నాయి. బీజేపీకి ఏమో మెజారిటీ లేదు, ఇతర పార్టీల మద్దతు మీద ఆధారపడి ఉంది. బీజేపీ ఏతర రాష్ట్ర ప్రభుత్వాలను వేధించడానికి సెక్షన్స్ వాడుతున్నారు అనేక మంది ముఖ్యమంత్రి. ఇప్పుడు ఇది ఎందుకు వచ్చిందంటే కూడా చెప్తున్నారు, అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉండగా ఆఖరిలో ఆయన ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు అరెస్ట్ చేసి లిక్కర్ కేసులో లోపల పెట్టారు. ఆయన నెల రోజులు దాటి మించే ఉంచారు లోపల. సో కోర్టుకు వెళ్ళేది, పరిశీలించేది, మళ్ళీ ఆగిపోతుండేది. కానీ ఆయన రాజీనామా చేయలేదు. అంతకుముందున్న ముఖ్యమంత్రులు సాధారణంగా అరెస్ట్ అవుతాము అని తెలుస్తూనే లాలూ ప్రసాద్ యాదవ్ తన భార్యను పెట్టాడు, జయలలిత తమిళనాడులో పన్నీర్ సెల్వంను పెట్టారు, అలాగే ఇక్కడ జార్ఖండ్లో శిబు సోరెన్ ఒక ఆయన్ను పెట్టాడు. ఇలా చేస్తుండేవాళ్ళు. కానీ అరవింద్ కేజ్రీవాల్ ఎక్కువగా అధికార నేపథ్యం నుంచి వచ్చాడు, ఈ చట్టాలన్నీ తెలుసు కాబట్టి రాజీనామా చేయాలని ఎక్కడ లేదు. అరెస్ట్ అయ్యి ఓ పది రోజులు ఎక్కువ ఉంటే రాజీనామా చేయాలని ఎక్కడ లేదు కదా అని ఆయన కోర్టులో సవాల్ చేశాడు. కోర్టు కూడా దాన్ని విచారించింది, నిజంగా ఎక్కడా లేదు.
కానీ మీరు అధికార విధులు నిర్వహించకండి, రొటీన్ విధులే నిర్వహించకండి అని చెప్పింది కోర్టు. సో ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ లాగా ఇంకెవరు కూడా కాకూడదు అనేది ఒకటైతే, రెండోది అసలు తొలగిపోతారు నెల అవగానే ఆటోమేటిక్గా అంటే ఇది చాలామందిని ఆందోళన పరుస్తుంది. ఇది మెడ మీద కత్తిలాగా అందరినీ లొంగ తీసుకోవడానికి తెచ్చిన ఒక శాసనం, ఒక విధమైన అభద్రత బీజేపీని వెంటాడుతుంది, మోదీ అమిత్ షా ద్వయాన్ని. అందుకని ఒకదాని తర్వాత ఒకటి ఓట్లకు సంబంధించి కానీ కోర్టులకు సంబంధించి కానీ మీరు ఈ సమయంలో చూడండి, నిన్న మనం మాట్లాడాం కదా, అది కింద కూడా ఉంది. సుప్రీంకోర్టు మీద కూడా అనేక అంశాలు వీళ్ళు పెడుతున్నారు. కాబట్టి మూడు రకాల బిల్లులు తెస్తున్నారు. ఇందులో దీన్ని కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా వర్తింపజే, ఇప్పుడు ఏమంట, నెల మించి ఉంటే ప్రధానమంత్రినేమో రాష్ట్రపతి తీసేస్తాడంట, ముఖ్యమంత్రినేమో గవర్నర్ తీసేస్తాడంట, ముఖ్యమంత్రి ఏమో మంత్రులను తీసేస్తాడంట. ఈవెన్ ఒక ముఖ్యమంత్రి కూడా తనకు నచ్చని ఒక మంత్రిని,
కాదు సార్, ఇప్పుడు బెయిల్ మీద ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓ నెల రోజుల పైన ఎక్కువ జైల్లో ఉండి బెయిల్ మీద బయట ఉన్న వాళ్ళు
అదే కదా మీరు అన్నది ఓకే, బెయిల్ మీద ఉంటే అది కూడా బెయిల్ మీద ఉన్న జైల్లో ఉన్నట్టే మీరు, అది అది కూడా లీగల్ సమస్యే.
చాలామంది పోతారు కదా,
చాలామంది పోతారు. అమిత్ షానే ఉన్నాడు చాలా కాలం. ఇప్పుడు ఈ బిల్లు పెడుతున్న అమిత్ షానే గుజరాత్లో రెండు కేసుల్లో, తీవ్రమైన కేసుల్లో జైల్లో చాలా కాలం ఉన్నారు ఆయన.
మరి ఎందుకు వాళ్ళు వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారండి?
అలా అది మళ్ళీ రాకు ఇక్కడ వేరే, అందుకనే వాళ్ళ కోసం వాళ్ళు ఏం ఒక్క బీజేపీ నాయకుడు అరెస్ట్ అయ్యాడు ఇంతకాలంలో? నేను అడుగుతున్నాను మిమ్మల్ని,
మరి అమిత్ షా లాంటి వాళ్ళు ఏమైపోతారు కదా ఇందులో.
ఎవరు? అప్పుడు జరిగింది అప్పుడు, అందుకనే అధికారంలోకి వచ్చాక, ఇంకా అధికారంలోకి వచ్చాక అధికారంలోకి మరెవరు రాకుండా తమను ప్ర వ్యతిరేకించే వాళ్ళు వాళ్ళని పెట్టడం కోసమించే
ఆహా, ఇప్పటి నుంచేనా? కాదు సార్, గతం లేకుండా ఇప్పటి నుంచి మొదలవుతుందా?
ఇప్పటి నుంచి మొదలవుతుంది.
ఆహా, ఓకే, ఇప్పుడు వరకు ఉన్నది కాదు, ఇప్పటి నుంచి.
లేదు కాదు, రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ కాదు, రెట్రాస్పెక్టివ్ కాదు.
ఓకే.
ఇప్పటి నుంచి ఎవరైనా వర్మను చేసి ఒక నెల రోజులు వర్మ జైల్లో నుంచి రావడంలో, ఇప్పుడు ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బెయిల్ మీద ఉన్నాడు అనేది పక్కన పెట్టండి, పదహారు నెలలు జైల్లో పెట్టారు, ఇంతవరకు విచారణే ప్రారంభం కాలేదు. ఇప్పుడు జగన్ మీద ఎవరో ఉన్నవాళ్ళు ఉత్సాహంగా మాట్లాడే వాళ్ళు అటు ఇటు కూడా ఉంటే ఉండొచ్చు, అది వేరే విషయం. వ్యతిరేకించే వాళ్ళు లేకపోతే పదహారు నెలలు జైలు ఎందుకు పెట్టారు? మామూలుగా మూడు నెలలకు మించి కూడా పెట్టారు. ఇప్పుడు ఎనభై ఐదు రోజులు ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. నువ్వు ఉన్నావు కాబట్టి అంటే మీరు బెయిల్ ఏం పెట్టారో, కోర్టులో ఏం జరిగిందో, కౌంటర్ కేసులు ఏం వేశారో, ఏ ఏ కారణాల వల్ల జైల్లో ఉన్నారో. అందుకని నెల మించి జైల్లో ఉండడము అరెస్ట్ కావడం అనేది క్రైటీరియా కాదు కదా అసలు. న్యాయస్థానాలు నిర్ధారించి శిక్ష వేయడము, ఆ శిక్ష ఎంతకాలం ఉంది అన్నది కదా కొలబద్ద. కాబట్టి ఈ త్రిశూల వ్యూహానికి పరాకాష్ట అన్నమాట ఇది. తమకు నచ్చని, తాము మెచ్చని, తమతో నడవని నాయకులను, ప్రభుత్వాలను ఆడుకోవడానికి తీసుకొస్తున్నటువంటి ఒక పెద్ద బిల్ అనాలి. ఇప్పుడు అంటే ఒకటి అనొచ్చు, ఆ ముఖ్యమంత్రిని తీసేసినా వేరే ముఖ్యమంత్రిని ఆ పార్టీ వాళ్ళు ఎన్నుకోవచ్చు కదా అంటే, ఉదాహరణకు బలమైన నాయకులు చంద్రబాబు నాయుడు, జగన్, కేసీఆర్ లేకపోతే ఎవరో ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టమంటే ఆ పార్టీలో చాలా సమస్యలు వచ్చేస్తాయి కదా. ఇందిరాగాంధీ, ఇప్పుడు జయలలిత అంటే ఆమెకు పన్నీర్ సెల్వం దొరికాడు ఆమె అదృష్టం కొద్దీ. లాలూ ప్రసాద్ యాదవ్ భార్యనే పెట్టి కొత్త ప్రయోగం చేశాడు, ఆయనకు తిరుగులేదు కాబట్టి. కానీ మామూలు పార్టీలు ఏమవుతాయండి? అందుకని ఒక అస్థిరత్వాన్ని, అస్ప అయోమయాన్ని సృష్టించడం కోసం, అన్నింటిని మించి అభద్రత పెట్టడం కోసమే. అందుకని ఇంత అర్జెంటుగా ఎందుకు తేవాలి అసలు? ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలో కనుక మేము ఓటేయము అని ఎవరైనా కొంతమంది ఎన్డీఏ భాగస్వాములు అంటే ఈ ప్రభుత్వం చాలా ఇబ్బందిలో పడిపోతుంది. సో ఈ సమయంలో ఆ బిల్లు తెస్తున్నారు. ఇది ఎన్డీఏ ఇండియా భాగస్వాములే కాదు, ఎన్డీఏ కూటమిలో ఉన్న చాలామందికి కూడా ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. What is decide, శిక్ష పడే వరకు నిర్దోషిగా భావించాలని ఒక చట్ట ఒక నిబంధన కదా.
అవును.
జాతిరత్నాల్లో కూడా అమ్మాయి చెప్తుంది కదా, ఏది సెక్షన్లు చెప్పకపోయినా ఈ మాట చెప్తుంది, ఒక్క వంద మంది దోషులు తప్పించుకున్న ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదని. కాబట్టి ఇది ఒక చాలా నిరంకుశమైన శాసనమే. దీన్నే ఇప్పటికీ కాంగ్రెస్ వీళ్ళు బా ఖండించారు కూడా, సభలో ఏం జరుగుతుందో. తర్వాత దీన్ని సవాల్ కూడా చేస్తారు కదా సుప్రీంకోర్టులో.
అవును
కానీ ఒక ఒత్తిడికి గురి చేయాలి, భయపెట్టాలి అనే ధోరణి మటుకు కేంద్రంలో పెరుగుతుంది.
సార్.
ఇక్కడ ఒక చిన్న అంశం ఏమొచ్చిందంటే, జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది కాబట్టి దాని బిల్లు కూడా ఇందులో పెట్టారు. సో దీన్ని బట్టి అక్కడ రాష్ట్ర ప్రతిపత్తి వస్తుందని కూడా కొన్ని కథలు వచ్చాయి, కానీ అది కానట్టుగా ఉంది. యా
సార్, ఉపరాష్ట్రపతి పోరు ఉధృతం, బాబు ఛాన్స్ వదిలేశారా?
ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది. దీనికి ఈరోజేమో ఆయన సిపి రాధాకృష్ణన్ వేశారు ఎన్డీఏ తరఫున. రేపు రేపు లాస్ట్ రేపు జస్టిస్ సుదర్శన్ రెడ్డి వేస్తున్నారు. సో సుదర్శన్ రెడ్డి రావడంతో ఒక గేమ్ చేంజర్గా మారారు.